స్థిరమైన సమ్మతి కలిగిన హృదయాన్ని దేవుడు మనకిస్తాడు ప్రియులారా.
ఆమేన్.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరికి అట్టి మనసు వద్దట్టుంది, చప్పగా కూర్చున్నారు, ఒక్కరు కూడా ఆమేన్ అనట్లేదు.
హల్లెలూయా. దేవునికి
నూతన సంవత్సరములో నువ్వు ఇదే స్థితిలో ఉండాలని దేవుడు కోరుకోవట్లేదు. కానీ నువ్వు మారగలిగితే, నువ్వు మార్పు చెందగలిగితే, దేవుని కృప నువ్వు కావాలనుకుంటే, దేవునికి అయిష్టకరమైనది ఏది ఉందో నీలో నాలో అది నాకు మాత్రము మీకు మాత్రము తెలుసు గనుక రహస్యమందున చూస్తున్న దేవునికి రహస్యముగా నువ్వు ప్రార్థన చేసుకున్నట్లయితే దేవుడు గొప్ప విడుదలనియ్యబోతూ ఉన్నాడు.
ఆమేన్.
నూతన హృదయాన్ని మీకు ఇయ్యబోతూ ఉన్నాడు.
ఆమేన్.
రాతి గుండెను తీసి మాంసపు గుండెను మీకు పెట్టబోతూ ఉన్నాడు.
ఆమేన్.
ఆయన కట్టడలలో నిలబడగలిగిన సామర్థ్యాన్ని దేవుడిస్తాడు. ఆయన ఆజ్ఞలను అనుసరించి నడచగలిగిన దైవ భక్తి విషయంలో దేవుడు మీకు సహాయము చేస్తాడు.
ఆమేన్.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక నా ప్రియమైన దేవుని సంగమా, సంఘ బిడ్డలారా, దేవుని కృప సెలయేరులా ఈ లోకములో పారుతూ ఉంది. అర్హులైన వారి అర్హులైన వారి మీదికి అది ప్రవహిస్తూ ఉన్నది.
ఆమేన్.
కనుక ఇన్నాళ్ళుగా అట్టి కృపను నువ్వు పొందలేని స్థితిలో ఉంటే, ఆ కృప అందుకోలేని స్థితిలో ఉంటే, ఆ కృపను అనుభవించలేని నీ ఆత్మీయ కొనసాగుతున్నట్లయితే ఈ రాత్రి దేవుని సన్నిధిలో ఒక తీర్మానము తీసుకో. ప్రభువా, నేను ఒకప్పుడు సీరియల్ చూసేదాన్ని, ఒకప్పుడు నేను సినిమాలు చూసేవాడిని, ఒకప్పుడు నేను ఇతరులను చూసి అసహించుకునేవాడిని, ఇతరుల ఎదుగుదలను ఆశీర్వాదమును ఓర్చుకోలేక తిట్టేవాడను. కానీ ఈ రోజు నుండి నేను బలహీనులకు చేయూతనిస్తాను. నాకంటే చక్కగా దేవుని పరిచర్యకు సహకరించే వారికి ఎంకరేజ్ చేస్తాను. దేవుని పరిచర్యకు గుప్పిళ్ళు విప్పే వారి కోసము నేను ప్రార్థన చేస్తాను. దేవుని పని కోసము కష్టపడుతున్న వారి కోసము నేను తోడుగా ఉంటానని నువ్వు అనుకోగలిగితే దేవుడు ఖచ్చితంగా నీకు అట్టి మనస్సునిస్తాడు, బలపరుస్తాడు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా. దేవునికి స్తోత్రం.
కనుక మనలో ఏ బలహీనతలు ఉన్నాయో మనకు తెలుసు. కనుక ఈ రాత్రి దేవుడు నీతో నాతో స్పష్టముగా తన వాక్కు ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. కనుక మన బలహీనతల నుండి విడుదల పొందుదాం. దేవునికి అయిష్టకరమైన ప్రతి తలంపు నుండి, ప్రతి ఆలోచన నుండి, ప్రతి క్రియ నుండి మనము విడుదల పొందుదాం. అట్టి కృప దేవుడు మనకు ఇచ్చునుగాక.
ఆమేన్.
ఆమేన్, హల్లెలూయా.